దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఉపవాసము సంతోషముగా మార్చబడుట. నీవు చేస్తున్నటువంటి ఈ ఉపవాసములు సంతోషముగా దేవుడు మారుస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కీర్తనలు పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. దేవుని యొక్క ఉపదేశములు నీవు ఉపవాసం ఉన్నప్పుడు వాటిని విని వాటికి లోబడినట్లయితే నీ హృదయమును అవి సంతోషపరుస్తాయంట. దేవుని మాటలు నీకు సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి. దేవుని మాటలు నీకు బలాన్ని ఇస్తూ ఉన్నాయి. దేవుని మాటలు నీకు శక్తిని ఇస్తూ ఉన్నాయి. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో దేవుడు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నాడు. సైన్యములకు అధిపత్యగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలో, ఏడవ నెలలో, పదవ నెలలోని ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలగును. కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుకొనుడి. దేవుని యొక్క వాక్యము ఎంత చక్కగా ఉంది. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. దేవుని మాటలు మీరు విన్నట్లయితే దేవుని బిడ్డలారా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఈ మూడవ నెలలో ప్రారంభమైన ఈ ఉపవాసము నాలుగో నెలలో ముగింపు కానున్న ఈ ఉపవాస దినములలో దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అవంటే యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించును అంట. ఎంత చక్కని మాట. ఈరోజు నీవు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినట్లయితే, ఉపవాస దినములు నువ్వు పాటించినట్లయితే, నీ కుటుంబములో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, సంతోషమును ఉత్సాహమునవి పుట్టిస్తూ ఉన్నాయి. మనోహరములైనటువంటి పండగలుగా అది ఉంటూ ఉంది. అంత గొప్ప కార్యము దేవుడు చేస్తూ ఉన్నాడు. చూడండి, ఎస్తేరు గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే దేవుని బిడ్డలారా, అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా. ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయము రెండో వచనములో, కాబట్టి రాజు గుమ్మముననున్న రాజసేవకులందరూ రాజాజ్ఞానుసారముగా మోకాలుని హామానునకు నమస్కరించిరి. మొర్దెకై వంగకయు నమస్కారము చేయకయు నుండగా. ఏమండి, రాజు గుమ్మము దగ్గర ఉన్నటువంటి వారందరూ కూడా హామానుకు నమస్కారం చేస్తున్నారు. కానీ వంగక వంగక నమస్కారము చేయక హామాను దగ్గర యొక్క మొర్దెకై ఉంటూ ఉన్నాడు. అయితే హామానుకు అతని విషయంలో కోపం వస్తూ ఉంటుంది. ఎన్నో పన్నంగాలు పండుతూ ఉంటాడు.
దేవుని బిడ్డలారా, అతన్ని తన వారందరినీ మరణింపజేద్దాం, చంపేస్తాను అని చెప్పేసి అని. అప్పుడు ఈ యొక్క ఎస్తేరు కానీ ఇక మొర్దెకై వారందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉంటారు. ఆ ఉపవాస ప్రార్థన దేవుడు ఆలకించి మధ్యవర్తిగా ఉన్న రాజు ద్వారా అద్భుత కార్యమును జరిగిస్తారు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఈ యొక్క ఆరవ అధ్యాయంలో ఎంత చక్కని మాట ఉందంటే పదకొండవ వచనములో, ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రములు ధరింపచేసి ఆ గుర్రం మీద అతన్ని ఎక్కించి రాజవీధిలో అతన్ని నడిపించుచు రాజు గణపరచనపేక్షించు వానికి ఈ ప్రకారము చేయతగునని అతని ముందర చాటించెను. తర్వాత మొర్దెకై రాజు గుమ్మమునొద్దకు వచ్చెను. దేవుని బిడ్డలారా, రాజు మరి ఇలా జరిగినప్పుడు, నాకు మేలు జరిగినప్పుడు ఆ వ్యక్తికి నేను ఎలా చేయాలి అన్నప్పుడు ఈ యొక్క హామాను నాకు కాక ఇంకేంటి అని చెప్పేసి అని ఉన్నాయన్నీ చెప్పుకుంటా ఉంటాడు, తన హృదయంలో ఉన్నవన్నీ కూడా. అయితే అక్కడ అలాంటి సంఘటన జరుగుతూ ఉన్నప్పుడు, శత్రువు యొక్క ఆలోచనలు అక్కడ నెరవేరాలనేటటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇక్కడ వీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంత గొప్ప కార్యం అంటే, శత్రువు ఏ ఆలోచనలతో ఉన్నాడో, శత్రువు ఏ తలంపులతో ఉన్నాడో దేవుని బిడ్డలారా, అవన్నీ కూడా తారుమారు చేశాడు దేవుడు. ఎంత అద్భుతం చూడండి. హామాను నాకు కాకపోతే ఎవరిని రాజు ఇలా చేస్తాడు అని ఎన్నో తనకున్న ఆశలు కోరికలన్నీ కూడా చెప్పినప్పుడు అవన్నీ కూడా మొర్దెకైకి జరిగేటట్టు దేవుడు చేసి ఉన్నాడు. ఎంత సంతోషం ఇచ్చాడు. ఈరోజు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. శ్రమలో ఇబ్బందుల్లో ఉన్నారా? ఎలాంటి స్థితిలో మీరు ఉన్నప్పటికీ కూడా సరే, ఈ ఉపవాస దినములు చాటింపజేస్తుండగా, ఈ ఉపవాస దినములు మీరు మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండగా, ఆ యొక్క ఎస్తేరు వారి జీవితంలో, యూదా వారి జీవితంలో దేవుడు కార్యం చేసినట్టు, యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించినట్టు, వారి కుటుంబాలలో, వారి ఇళ్లలో, వారి వ్యక్తిగత జీవితంలో పండగను దేవుడు ఏర్పాటు చేసినట్టుగా నీ కుటుంబంలో కూడా ఆ రీతిగా జరుగునుగాక. నీ కుటుంబంలో కూడా సంతోషము కలుగునుగాక. నీ కుటుంబంలో సమాధానము కలుగునుగాక. నీ కుటుంబంలో దుఃఖం ఉందా? నీ కుటుంబంలో ఏడుపు ఉందా? నీ కుటుంబంలో కష్టం ఉందా? నష్టం ఉందా? నీ కుటుంబంలో పండగ జరుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో నీ ఉపవాసము సంతోషంగా దేవుడు మార్చబోతూ ఉన్నాడు. కాబట్టి ఇటువంటి గొప్ప భాగ్యము నీకు నీ కుటుంబానికి దేవుడు అనుగ్రహజేయునుగాక. కీర్తనలు ఐదవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఏ రీతిగా ఉందంటే, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు కనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఈ యొక్క దినాలలో దేవుణ్ణి ఆశ్రయించి ఉపవాసం ఉండి మీరు ప్రార్థన చేసినట్టయితే మీకు మీ కుటుంబానికి ఆయన నిత్యానందమును కలగజేసి ఆశీర్వదించునుగాక. ఆమేన్.